ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది శ్రీలీల. జూనియర్ ఎన్టీఆర్ అలాగే ప్రశాంత్ నీల్ ఈ ఇద్దరి కాంబినేషన్లో ఎన్టీఆర్ థర్టీ వన్ వస్తోంది. ప్రశాంత్ నీల్ ఒక పక్క కేజీఎఫ్, సలార్ లాంటి బ్లాక్ బస్టర్స్ తో మన టాప్ రేంజ్ లో అయితే అన్ని ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్నారు. ఇక ఎన్టీఆర్ గురించి చెప్పేదేముంది, అలాంటిది ఈ ఇద్దరు మాస్కే మాస్ అనిపించేలా ఉంటారు. సో మ్యాన్ ఆఫ్ మాసెస్ అనిపించుకున్న ఎన్టీఆర్ మాస్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే కేజీఎఫ్ డైరెక్టర్ మన సలార్ని అద్భుతంగా ప్రజెంట్ చేసినటువంటి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో దోస్తిని మెయింటైన్ చేస్తున్నారు. సో చూస్తే వీళ్ళు బూమ్ బద్దలయ్యే రేంజ్లో సినిమాని అందిస్తారనేది క్లియర్గా అర్థమవుతుంది. సో తాజాగా మన ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో హీరోయిన్గా ఎవరిని తీసుకుందామని ఆలోచిస్తుంటే శ్రీలీలకు అవకాశం వచ్చినట్టుగా తెలుస్తోంది. స్టార్ యంగ్ బ్యూటీ శ్రీలీల అందరి హీరోలతోనూ ఛాన్స్ కొట్టేస్తోంది. కానీ ఇప్పటిదాకా మహేష్తో తర్వాత ఆ రేంజ్ ప్రాజెక్ట్ ఏమీ రాలేదు. కానీ ఇప్పుడు మరి ఎన్టీఆర్తో ఏకంగా ఛాన్స్ వచ్చేసిందట. శ్రీలీల డాన్స్ హంగామా మనకు తెలిసిందే, ఒక కరెంటు తీగ ఎగిరినట్టు ఉంటుంది. అలాగే ఎన్టీఆర్ స్పీడ్ని కూడా మిరాకల్ రేంజ్లో టచ్ చేసే వాళ్ళు లేరు. అలాంటిది ఈ జోడి బాగుంటుందని డిసైడ్ అయిపోయారట. ఈ నేపథ్యంలో ప్రశాంత్ నీల్ అలాగే ఎన్టీఆర్ ఇద్దరు కలిసి ఖచ్చితంగా శ్రీలీలని ఈ సినిమా కోసం ఫిక్స్ చేసినట్టుగా అయితే సమాచారం అందుతోంది. కాబట్టి తాజాగా ఈ విషయంపై క్లారిటీ ఇవ్వడానికి మేకర్స్ కూడా సిద్ధమవుతున్నట్టుగా టాక్.